ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి న్యూస్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఫాలో కండి. ఫస్ట్ హెడ్డింగ్ అండి, పాలిసెట్లో eighty eight point five percent ఉత్తీర్ణత, టాప్ ర్యాంకుల్లో బాలికలదే పై చేయి, ఫలితాలు విడుదల చేసిన దేవసేన. ఇక్కడ టాప్ ర్యాంకుల్లో ఉన్నటువంటి ఫైవ్ మెంబర్స్ డీటెయిల్స్ అయితే ఫస్ట్ చూపిస్తారండి. ఇగో పాలిసెట్ టాపర్లు వీరే. గోరుగంటి శ్రీజ, సూర్యాపేట డిస్టిక్, నూట ఇరవై మార్కులు వచ్చినాయి. తుమాటి లాస్యశ్రీ, ఖమ్మం డిస్టిక్, నూట ఇరవై మార్కులు వచ్చినాయి. ఉంద్యాల కౌశిక్ నారాయణ, మహబూబ్ నగర్, నూట ఇరవై మార్కులు వచ్చినాయి. తర్వాత వీసవరం దీక్షక, సంగారెడ్డి డిస్టిక్, నూట ఇరవై మార్కులు వచ్చినాయి. షేక్ ఇఫ్రా తస్ తస్నీం, సూర్యాపేట డిస్టిక్, నూట పంతొమ్మిది మార్కులు వచ్చినాయి. రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా పాలిసెట్లో ఎనభై మూడు వేల మూడు వందల అరవై నాలుగు మంది ఉత్తీర్ణులైనరు. ఎంపీసీ విభాగంలో eighty one point eight eight percent, M B P C విభాగంలో eighty four point three three percent అర్హత. టాప్ ర్యాంకుల్లో ఎక్కువ మంది బాలికలే ఉండటం విశేషం. నూట ఇరవై మార్కుల పేపర్లో నలుగురు విద్యార్థులు పూర్తి మార్కులు నూట ఇరవై మార్కులు సాధించడం గమనార్హం. మనం ఇంతకుముందే చూసినాం కదా అది. పాలిటెక్నిక్ కాలేజీల్లో ప్రవేశానికి సాంకేతిక విద్య శిక్షణ మండలి ఈ నెల పదమూడున రాష్ట్ర వ్యాప్తంగా పాలిసెట్ పరీక్ష నిర్వహించింది. ఈ పరీక్షకు మొత్తం లక్ష ఆరు వేల ఏడు వందల పదహారు మంది దరఖాస్తు చేసుకున్నారు. తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది పరీక్ష రాశారు. వీరిలో ఎనభై మూడు వేల మూడు వందల అరవై నాలుగు మంది అర్హత సాధించారు. ఎంపీసీ విభాగంలో ఎనభై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది అర్హత సాధించారు. ఈ ఎనభై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిదిలో బాయ్స్ నలభై ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై మూడు, గర్ల్స్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఇరవై ఆరు. ఇక ఎంబైపీసీ విభాగంలో బాలురు నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు, బాలికలు నలభై వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది. మొత్తం కలిపి ఎనభై మూడు వేల మూడు వందల అరవై నాలుగు ఏమో ఎంబైపీసీ, ఎనభై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది ఏమో ఎంపీసీ. మొత్తం నూట ఇరవై మార్కులకు నిర్వహించిన పరీక్షల్లో అర్హత మార్కులు ముప్పై ఆరు, ఎస్సీ ఎస్టీ కేటగిరీకి ఒక్క మార్కు వచ్చినా అర్హత పరిగణిస్తారు. పాలిటెక్నిక్ ర్యాంక్ ర్యాంక్ కార్డులను ఎస్బీటెట్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. బీసీ గురుకుల జూనియర్ కాలేజీల ప్రవేశ ఫలితాలు విడుదల. మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలోని జూనియర్ కాలేజీలో మొదటి సంవత్సరం ప్రవేశాలకు అర్హత సాధించిన విద్యార్థుల జాబితాను బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి విడుదల చేశారు. పదో తరగతి మార్కుల ఆధారంగా సీట్లు కేటాయించామని వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో మొత్తం నూట ముప్పై బాలిక బాలుర కాలేజీల్లో పదకొండు వేల మూడు వందల అరవై సీట్లు, నూట ఇరవై ఏడు బాలికల కాలేజీల్లో పదివేల ఏడు వందల ఇరవై సీట్లు. వీటిలో ప్రవేశాల కోసం ఆన్లైన్ ద్వారా అరవై ఒక్క వెయ్యి నూట పంతొమ్మిది మంది దరఖాస్తు చేశారు.
ఇరవై రెండు వేల ఎనభై ఎనిమిది మందికి ఇరవై ఎనిమిది ఇరవై రెండు వేల ఎనభై మందికి విద్యార్థులను ఎంపిక చేశారు. అప్లికేషన్ చేసిన వాళ్ళు దాదాపు నలభై వేల మందికి రాలే. ఇక నేడు ఈసెట్ ఫలితాల విడుదల. మే పన్నెండున నిర్వహించిన టీజీ ఈసెట్ ఫలితాలు ఆదివారం విడుదల కానున్నాయి. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ఈ రిజల్ట్ రిజల్ట్ విడుదల చేస్తారు. ఈసెట్లో వచ్చిన ర్యాంక్ ఆధారంగా పాలిటెక్నిక్ డిప్లొమా, బీఎస్సీ మ్యాథ్స్ అభ్యర్థులకు బీఈ, బీటెక్, బీ ఫార్మసీ కోర్సుల్లో నేరుగా రెండో ఏడాదిలో ప్రవేశాలు కల్పిస్తారు. ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల్లో తొమ్మిది మాల్ ప్రాక్టీస్ కేసులు నమోదు. మొదటి సంవత్సరంలో తొంభై నాలుగు శాతం, ద్వితీయ సంవత్సరంలో తొంభై ఒకటి శాతం హాజరు. ఇక్కడ నిన్న మూడో రోజైన శనివారం జరిగిన పరీక్షల్లో మొదటి సంవత్సరం పరీక్షల్లో ఐదు మాల్ ప్రాక్టీసులు, సెకండ్ ఇయర్లో నాలుగు ప్ర మాల్ ప్రాక్టీసులు జరిగినాయి. మొదటి సంవత్సరంలో ఇంప్రూవ్మెంట్ కోసం పరీక్షలు రాసే వారి కోసం నిర్వహించే అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల ఇరవై రెండు ఇరవై రెండున రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై రెండు పరీక్ష కేంద్రాల్లో కొనసాగుతున్నాయి. ఉదయం మొదటి సంవత్సరం, మధ్యాహ్నం ద్వితీయ సంవత్సరం జరుగుతున్నాయి. మొత్తానికి ఇక్కడ పరీక్షకు రెండు లక్షల పదహారు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది దరఖాస్తు చేసుకుంటే వీరిలో రెండు లక్షల నాలుగు వేల నూట ఎనభై ఐదు మంది ninety four point four one percent హాజరయ్యారు ఫస్ట్ ఇయర్లో. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు మాల్ ప్రాక్టీస్ కేసులు అయినాయి. మధ్యాహ్నం జరిగిన second year paper two, botany paper two, polytechnics political science paper two ఈ మూడింటికి జరిగి మధ్యాహ్నం జరిగింది. పరీక్షలకు యాభై ఐదు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది మంది దరఖాస్తు చేశారు. వీరిలో యాభై ఒక్క వెయ్యి మూడు వందల అరవై మంది పరీక్ష రాశారు. సెకండ్ ఇయర్లో కూడా నాలుగు మాల్ ప్రాక్టీస్ కేసులు అయినాయి. గురుకుల జూనియర్ కాలేజీల అడ్మిషన్ల ఫలితాలు విడుదల. ఇది ఇంతకుముందే కవర్ చేసినాం. పాలిసెట్లో ఎనభై మూడు వేల మంది క్వాలిఫై. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం.